మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. అమరావతి డెవలప్మెంట్, ప్రధానంగా అమరావతి డెవలప్మెంటే మెయిన్ ఎజెండాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, అలాగే మంత్రి నారాయణ, సిఆర్డిఏ ప్రతినిధుల బృందం మొత్తం కూడా టీజీ వెంకటేష్ అందరూ కూడా పర్యటన చేయడం జరిగింది. సో ఈ పర్యటనలో మెయిన్గా అమరావతిని ఏ విధంగా డెవలప్ చేయాలి, సింగపూర్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, సో అక్కడ ప్రణాళికలు ఎలాంటి ప్రణాళికలు అనుసరించారు, ఈ వివరాలు అధ్యయనం చేసేందుకు ఈ బృందం అయితే వెళ్ళడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మంత్రి నారాయణ వారం రోజుల పాటు సింగపూర్ అలాగే మలేషియాలో పర్యటించి పలు అంశాల గురించి ఆయన అధ్యయనం చేయడం జరిగింది.
Agentic AI is going to become very big. So all these different disparate systems, whether it's water, electricity, etc., there could be many different agents talking to each other, sharing data, etc. And that's where this concept of cognitive cities, comes, because people say real time is too late. We always talk about, oh, we want to do this in real time. Real time is too late. <laughs> So if we go on, yes,
Now you have to think ahead of time. Before something happens, you have to predict.
ప్రధానంగా తీసుకుంటే వాణిజ్యపరంగా అలాగే పరిశ్రమల పరంగా మరి ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే విషయం మీద అక్కడ మంత్రులు ఎవరైతే ఉన్నారో టాన్సీ లాంగ్తో కూడా సీఎం చంద్రబాబు అలాగే మంత్రివర్గం భేటీ అవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఉండేటువంటి కొంతమంది మంత్రులతో కూడా దీని మీద చర్చించడం జరిగింది. అమరావతి అభివృద్ధిలో భాగస్వాములు కాండి అని కూడా వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక వారం రోజుల పర్యటనలో తీసుకుంటే మంత్రి నారాయణ ప్రధానంగా తీసుకుంటే ఫుంగోల్ పాయింట్ కేవ్ టౌన్షిప్ అంటే ఇది పబ్లిక్ హౌసింగ్ ప్రాజెక్ట్ అనమాట, దాన్ని సందర్శించారు. అక్కడ ఏ విధంగా టౌన్షిప్ ఉంది, అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆ విధంగా డెవలప్ చేయాలంటే ఎలా డెవలప్ చేయాలి, ఈ వివరాలు మొత్తం కూడా మంత్రి నారాయణ అక్కడ అధ్యయనం చేయడం జరిగింది. అమరావతిని ఎలా డెవలప్ చేయాలి అనేది కాన్సెప్ట్ అనమాట. దాని తర్వాత తీసుకుంటే ఇక్కడి నుంచి మరి మెయిన్గా చెప్పింది ఏంటంటే మంత్రి Narayana green and blue smart సిటీగా అమరావతి నిర్మాణం మీద మాత్రమే మెయిన్గా దృష్టి సారించాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత సింగపూర్ పర్యటనలో ఎస్జే సంస్థ సుర్బానా జురాంగ్ కార్యాలయాన్ని కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం పచ్చదనం పెంపునకు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగుతారు ఏంటి, దీనికి సంబంధించి అధ్యయనం చేశారు.
Sand and expo and convention సెంటర్ను మంత్రి నారాయణ పరిశీలించడం జరిగింది. ఈ కన్వెన్షన్ సెంటర్ సింగపూర్లోనే అతిపెద్దది. సుమారుగా 45,000 సీటింగ్ కెపాసిటీ ఉంటుంది ఇక్కడ. సో అటువంటి పెద్ద కన్వెన్షన్ సెంటర్లో కూడా వెళ్ళి అసలు దీని నిర్మాణం ఏ విధంగా జరిగింది, ఎలాంటి సాంకేతికత ఇక్కడ ఉపయోగించారు, ఈ వివరాలు ప్రధానంగా అధ్యయనం చేశారు. అక్కడ ప్రతినిధుల బృందంతో మాట్లాడటం జరిగింది. అలాగే అక్కడ ఉండేటువంటి అంటే హై టెక్నాలజీతో ఏర్పాటు చేసిన పలు నిర్మాణాలు ఏవైతే ఉంటాయో ఈ నిర్మాణాలన్నీ కూడా ఎలా హై టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించారు, ఏంటి అక్కడ ఉపయోగించిన టెక్నాలజీ ఏంటి అనే దాని మీద అధ్యయనం చేయడం జరిగింది. దాని తర్వాత సింగపూర్లో ఘన వ్యర్థాలు అంటే వ్యర్థాల నిర్వహణ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఇళ్ల నుంచి చెత్త సేకరణ విషయం తీసుకుంటే ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఎలాంటి స్వీపింగ్ యంత్రాలు ఉన్నాయి, వీటి మీద కూడా అధ్యయనం చేయడం జరిగింది. సో మొత్తంగా నగరం అంటే క్లీన్గా ఉండాలి, గ్రీన్గా ఉండాలి అనేటువంటి అంశంతో అమరావతిని ఆ విధంగా మార్చాలి, మరి భవంతులు కూడా అత్యాధునిక టెక్నాలజీతో అమరావతిలో ఏర్పాటు చేయాలి అనేది మంత్రి నారాయణ లక్ష్యం. సింగపూర్ లాగా మన అమరావతి కూడా ఉండాలి అనేది ఆయన లక్ష్యం. దాంతోనే ఈ పర్యటన మొత్తం కూడా జరగడం జరిగింది. అలాగే కొన్ని ప్రాసెసింగ్ యూనిట్స్ని కూడా ఆయన పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రాసెసింగ్ ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేటువంటి దాని మీద అక్కడ ఉండేటువంటి ప్రతినిధుల బృందంతో మాట్లాడడం జరిగింది. ఈ విధంగా సింగపూర్ పర్యటన అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మలేషియాకి చేరుకున్నారు. మలేషియాలో కూడా మలేషియాకి వెళ్ళిన తర్వాత అక్కడ టౌన్షిప్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, అక్కడ టెక్నాలజీ ఎలాంటి టెక్నాలజీ యూజ్ చేశారు అనేటువంటి దాని మీద అర్బన్ డెవలప్మెంట్, కౌలాలంపూర్లో ప్రధానంగా వరద నివారణ చర్యలు, వరదలు వస్తే వరద నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి, అలాగే అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి, ఐకానిక్ స్కై స్క్రాపర్, అలాగే Petronas twin towers, pyramid mall, convention సెంటర్లు, వీటన్నిటి మీద కూడా అధ్యయనం చేయడం జరిగింది. మొత్తానికి అమరావతిని డెవలప్ చేయాలి అనేది ఆయన ప్రధాన ఎజెండా. అలాగే గ్రీనరీని డెవలప్ చేయాలి, ఈ విధంగా చేయాలి అనేటువంటి మెయిన్ ఎజెండాతో ఆయన వారం రోజుల పర్యటన సాగింది. సో మొత్తం కూడా అక్కడ ఉండేటువంటి ప్రతినిధుల బృందం కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రమ్మని కూడా వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. అమరావతి డెవలప్మెంట్లో టెక్నాలజీ పరంగా తీసుకుంటే అమరావతి డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని కూడా కోరడం జరిగింది మంత్రి నారాయణ. ఓవరాల్గా తీసుకుంటే కేవలం అంటే డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి, అభివృద్ధి మంత్రం Narayana అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని చాలామంది చాలా సందర్భాలు చెప్పినటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి అభివృద్ధి మంత్రంతోనే ఆయన మరి అభివృద్ధి మంత్రాన్ని జపం చేస్తూ పర్యటన చేశారని చెప్పొచ్చు. సో మొత్తానికి అమరావతిని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటి కాన్సెప్ట్తో మాత్రమే, అలాగే అత్యాధునిక టెక్నాలజీని అమరావతి డెవలప్మెంట్లో వాడాలి అనేటువంటి కాన్సెప్ట్తో మంత్రి నారాయణ వారం రోజుల పర్యటన అయితే సాగింది అని చెప్పొచ్చు. వారం రోజుల పర్యటన ముగించుకొని మళ్ళీ అమరావతికి చేరుకున్నారు మంత్రి నారాయణ. ఇది మంత్రి నారాయణ వారం రోజుల పర్యటనపై స్పెషల్ స్టోరీ. మరో స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.